ఈ మానవ సమాజానికి దిష్టి దోషం గూర్చి తెలిసినంతగా దృష్టి లోపం గూర్చి తెలియదు. ఎదుటివారి దృష్టి తమపై ప్రభావం చూపుతుందని పుట్టే బిడ్డ నుండి చనిపోయే వృద్ధుల వరకు దిష్టి భయమే. పాలకులు, అధికారులు, విద్యావంతులు కూడా దిష్టి తగులుతుందని నమ్ముతున్నారు. దిష్టికి భయపడుతున్న ఈ మానవాళికి 2000 సంవత్సరాలకు పూర్వం క్రీస్తువారు చెప్పిన మాట, నీ కన్ను చెడితే నీ దేహమంతా చీకటవుతుంది, ఎవరి కన్ను మంచిది కాదో వారి జీవితమే అంధకారమవుతుందని తెలియపరిచారు. ఎదుటివారి దృష్టి పడితే నా జీవితం నాశనమని నమ్మే సమాజాన్ని ఆలోచింపచేయుటకు యేసుక్రీస్తు ప్రభువారి మాట ద్వారా పుట్టిన పాట ఇది. వినండి, వినిపించండి. హా అన్నట్టు ఈ పాటపై ఎంతమందైనా దృష్టి పెట్టొచ్చు.
సాధారణంగా మన ఇళ్లలో దిష్టి is a big thing. దిష్టి తెలియకుండా ఈ ఐడియాని చాలా ఒక పాపులర్ ఐడియా చేస్తారు మన చుట్టూ ఉండేవాళ్ళు. And then I had this back to back accidents also, and then me realizing I started believing it. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇది ఉందా లేదా?
మీ అమ్మ మీకు తెలుసో తెలియకో ఈ ఫైర్ వాష్ ఇవ్వడం వల్ల మీ సామర్థ్యం పెరిగుండొచ్చు. నేను ఆవిడికి ప్రణామం చేస్తున్నాను.
దరిద్ర దేవతకి నిమ్మకాయలంటే, ఎండుమిరపకాయలంటే కూడా ఇష్టం. ఉప్పు దిష్టి, నిమ్మకాయ దిష్టి, కొబ్బరికాయ దిష్టి, గుమ్మడికాయ దిష్టి, ఇలా రకరకాల దిష్టి.
అష్ట దిష్టులు ఉన్నాయి.
MANISHIKI DHISTI DHOSHAMA, మనిషిది దృష్టి లోపమా, నరుల దృష్టి పడితే నాశనమా, దృష్టి లోపమైతే నాశనమా. మిరప నిమ్మకాయలు గుమ్మడి టెంకాయలు దిష్టి తీస్తాయా, దృష్టి మలిచాయా. నీ కష్టాల కన్నీటికి పాడైనది నీ చూపు చూసుకో. నిన్ను చూసి ఏడ్చేవానికి దుఃఖమే మిగులుతుంది తెలుసుకో. కలంకుడైన మనిషి దృష్టికి భయపడక, నిష్కలంకుడైన దైవ దృష్టి కోరుకో. మనిషికి దిష్టి దోషమా, మనిషిది దృష్టి లోపమా, నరుల దృష్టి పడితే నాశనమా, దృష్టి లోపమైతే నాశనమా.
పిల్లలు ఏడిస్తే దిష్టి తగిలింది.
పిల్లడు బాగున్నా దిష్టే, బాగుండకపోయినా దిష్టే.
ఒక ఇల్లు ఎక్కి రావట్లేదు అంటే దృష్టి దోషం.
ఓ రైతు తన పొలంలో తోటకు దిష్టి తగలకుండా పొలంలో వెక్కిరిస్తున్న ఒక కోతి బొమ్మను ఏర్పాటు చేశాడు.
దిష్టి దోషానికి ఏ వ్యక్తి అయినా గురి కాక తప్పదు.
பைபிள்ல ஒரு அழகான வசனம் இருக்கு. தப்பு ஆரம்பிக்கிற இடம் கண்கள்னு சொல்லலாம். மனுஷங்களோட உணர்வுகளை பிரதிபலிக்கிற கண்ணாடியா கண்கள் இருக்கும். கண் தப்பா இருந்தா ஆளும் தப்பா இருக்க அதிகம் வாய்ப்பு இருக்குன்னு சொல்லுவாங்க.
పుట్టిన బిడ్డకు పండే పంటకు దిష్టి, చదివే చదువుకు సంపాదించే ధనముకు దిష్టి, నరదిష్టని నరఘోషని నరుల దృష్టి మళ్ళింది. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఒంటికి ఇంటింటికి దిష్టి బొమ్మలే. నీ దరిద్రతకు నీ చెడు దృష్టే కారణం, నీ బలహీనతకు అసూయ దృష్టి కారణం, నీ కలహాలకు కపట దృష్టియే కారణం, నీ పతనానికి విషపు దృష్టియే కారణం. నీ కన్ను చెడితే నీ దేహమంతా చీకటవుతుందని మరువకు. నీకు మేలు చేసి దయను చూపే దైవ దృష్టుందని తెలుసుకో. మనిషికి దిష్టి దోషమా, మనిషిది దృష్టి లోపమా, నరుల దృష్టి పడితే నాశనమా, దృష్టి లోపమైతే నాశనమా.
కొంచెం ఎదుగుతున్నాము అంటే ఆ వైబ్స్ అనేది మనకి విపరీతంగా మనల్ని ఇబ్బంది పెడతాయి.
అంతా ఇంత కదమ్మా, చచ్చిపోయినా ఆశ్చర్యపోకర్లా.
అయ్యో,
వాళ్ళ దిష్టే తగిలింది, వాళ్ళ కన్నే పడిందని ఇలా చాలా వింటాం కదా రమ్మగారు. నిజంగా ఒక మనిషి కన్నుకి అంత పవర్ ఉంటుందండి?
ఉంటుందా అంటే ఉంటుంది. నరుడి కంటికి నల్లరాయినా పగులుతుందంట.
ఇదొక సామెత.
అందం అలంకరణపై పొగిడే రూపానిపై దృష్టి, ఎదిగే మనిషిపై పొందే పదవిపై దృష్టి, బాలురైన వృద్ధులైన నరుల దృష్టి నేరమైంది. ఇరుగుపైన పొరుగుపైన ఒంటిపై ప్రతి ఇంటిపై దృష్టి ఏనా. ఉప్పు స్తంభమైంది లోతు భార్య ఆశ చూపుతో, దయ కోల్పోయెను హాగరు చిన్న చూపుతో, దాసులైరి అన్నలు యోసేపు పై పగ చూపుతో, ప్రాణాలు విడిచెను సౌలు విషపు చూపుతో. కన్ను చెడిన వారి జీవితాలే చీకటవుతాయి.
కీడు దృష్టి పడిన వారి జీవితాలే వెలిగిపోతాయి. మనిషికి దిష్టి దోషమా, మనిషిది దృష్టి లోపమా, నరుల దృష్టి పడితే నాశనమా, దృష్టి లోపమైతే నాశనమా. మిరప నిమ్మకాయలు గుమ్మడి టెంకాయలు దిష్టి తీస్తాయా, దృష్టి మలిచాయా. నీ కష్టాల కన్నీటికి పాడైనది నీ చూపు చూసుకో. నిన్ను చూసి ఏడ్చేవానికి దుఃఖమే మిగులుతుంది తెలుసుకో. కలంకుడైన మనిషి దృష్టికి భయపడక, నిష్కలంకుడైన దైవ దృష్టి కోరుకో. మనిషికి దిష్టి దోషమా, మనిషిది దృష్టి లోపమా, నరుల దృష్టి పడితే నాశనమా, దృష్టి లోపమైతే నాశనమా.